assuring you those funds, I will get those funds done, I will get the budget also done. Yes. If the budget is not there, we will give you from MP Lords also, yes, you don't worry about that. You yeah. get them done whatever they want to be done. Yes, Hospital should be given main priority. Yes. We are actually, I uh, am not liking the system what is happening here. Yes. So please consider that. They, even the ACs also they want to recommend you is very difficult for them. Yes, uh, consider that whatever the fund shortage is I there, I will get it from CSR yes, fund yes, or yes. MP Lords, whatever is there, I will get it to you. వాట్ ఈస్ కాస్ట్ ఇస్ గోయింగ్ టు హ్యాన్ మాకు బడ్జెట్ ముందే ఇచ్చేసేయండి వీ వాంట్ ఓల్ హాస్పిటల్ ఆల్సో టు బి ఏసీ అండి టోటల్ ఇట్లాంటి జనరల్ వార్డ్ ప్రతి ఒక్కటి ఏసీ కావాలి సో వి ద హాస్పిటల్ ఏసీ అండ్ మోడర్నైజ్ చేయాలి ఎంత కాస్ట్ అవుతుంది ఇవ్వండి మీరు నేనేమంటున్నాను అంటే అండి మన హెల్త్ పోయింది అనుకోండి మళ్ళీ రాదు డబ్బులు ఎట్లా సంపాదించుకోవచ్చు ఎట్లా ఒకటి మీకు అరేంజ్ చేయొచ్చు వాళ్ళకి ఏం కావాలో చేసి ఇవ్వండి వెరీ ఇంపార్టెంట్ నాకు అయితే ఏలూరు హాస్పిటల్ సంబంధించి రివ్యూ మీటింగ్ చేసుకున్నాము ఇవాళ సిఎస్ఆర్ ఫండ్స్ కింద నాలుగు కోట్లు ఢిల్లీ నుంచి సిఎస్ఆర్ ఫండ్స్ కంపెనీస్తో మాట్లాడి తీసుకొని వచ్చాం ఎక్విప్మెంట్స్ అన్నీ కూడా పెట్టిస్తున్నాం అలాగే హాస్పిటల్ మోడ్రనైజ్ చేయడానికైనా హాస్పిటల్ ముందుకి నడిపించే దాంట్లో సక్సెస్ఫుల్గా నడిపించే దాంట్లో అది ముందు తీసుకొని వెళ్తున్నాం మీ అందరికీ చెప్తున్నానని నమస్కారం